Hi, this is Ravi. Welcome to today's trending talk. Junior NTR ప్రస్తుతానికి పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ తన కెరీర్ని బిల్డ్ చేసుకుంటున్నాడు. ఒకవైపు దేవర, మరోవైపు వార్ 2, అలాగే మరోవైపు ప్రశాంత్ నీల్, ఇలా వరుస ప్రాజెక్టులతో బిజీ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతానికి రాజకీయాలకి దూరంగా ఉన్నాడు. కానీ రాజకీయాలు మాత్రం junior ntr చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అసలేం జరిగిందో డీటెయిల్గా చెప్తాను, మీరెక్కడా స్కిప్ చేయకుండా వినండి. junior ntr నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఈ హీరో రాజకీయాలకి దూరంగా ఉన్నాడు. ఇది పేరుకి మాత్రమే దూరంగా ఉన్నాడా అంటే కాదు. అసలుకి 2009లో టీడీపీ పార్టీ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొని టీడీపీ గెలుపుని తన భుజస్కంధాల మీద వేసుకొని మోసినటువంటి వ్యక్తి. మరి టీడీపీలో అలాగే నందమూరి ఫ్యామిలీతో ఎంత ఇంటరాక్ట్ అయినటువంటి junior ntr సడన్గా నందమూరి ఫ్యామిలీ నుంచి అలాగే రాజకీయాల నుంచి దూరం కావడానికి చాలా కారణాలే ఉన్నాయి. వీటన్నిటి గురించి అంచెలంచెలుగా ఎపిసోడ్ వైజ్గా మాట్లాడుకుందాం. కానీ ఈ వీడియోలో జరిగినటువంటి ఒక సంఘటన ఏంటంటే, Nandamuri Chaitanya Krishna చేసినటువంటి ఒక ట్వీట్ ఇప్పుడు సంచలనంగా మారింది. సరే, తను ట్వీట్ చేస్తే నార్మల్ అనుకోవచ్చు, కానీ ట్వీట్ చేసింది ఎవరి గురించి? junior ntr గురించి, అలాగే junior ntr అభిమానుల గురించి ఇతను ట్వీట్ చేశాడు. వాస్తవానికి junior ntr హరికృష్ణ గారి మరణం తర్వాత నందమూరి ఫ్యామిలీ దూరంగా ఉంటున్నారు. చాలా సందర్భాల్లో ఈ విషయం బహిర్గతమైంది. అంతెందుకు, మొన్న ఈ మధ్య తారకరత్న మరణం, అలాగే ఆ మరణంలో ఎన్టీఆర్కి జరిగినటువంటి అవమానం మీ అందరూ చూసే ఉంటారు. పెదకర్మ రోజు balakrishna అలాగే junior ntr, కళ్యాణ్ రామ్ ఒకే చోట కనిపించారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ని, కళ్యాణ్ రామ్ని కనీసం కన్నెత్తి చూడకుండా, కనీసం పలకరించకుండా పక్క నుంచి వెళ్ళిపోయారు balakrishna. తన వెనుకున్నటువంటి వ్యక్తుల్ని ఆహ్వానించి కౌగిలించుకున్నటువంటి సందర్భాలను చూసాం. అప్పుడు కూడా junior ntr కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకొని సైలెంట్గా బాధతో ఉన్నాడే తప్ప ఏ ఒక్కరోజు నోరు మెదపలేదు. కానీ ఇప్పుడు టీడీపీ ప్రతిసారి జూనియర్ ఎన్టీఆర్ని డిస్టర్బ్ చేస్తుందా అంటే ఈ సంఘటన నిరూపిస్తుంది. దానికి గల కారణాలు చూస్తే junior ntr అభిమానులు కూడా కొన్ని సందర్భాల్లో NTR CM, NTR CM, NTR CM అంటూ నినాదాలతో రెచ్చిపోతున్నారు. సమయ సందర్భం లేకుండా ఎన్టీఆర్ అభిమానులు చేసే ఈ నినాదాలు ఇప్పుడు అటు నందమూరి ఫ్యామిలీకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఎక్కువ దూరాన్ని పెంచుతున్నాయి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే టీడీపీ సభల్లో junior ntr అభిమానులు CM junior NTR, CM junior NTR అని అరవడం, అలాగే ఎక్కడ పబ్లిక్ మీటింగ్స్ జరిగినా, ప్రైవేట్ ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరిగినా అక్కడ కూడా అభిమానులు junior ntr కనపడితే చాలు, లేదా balakrishna ఈవెంట్స్లో కూడా సీఎం jr ntr అంటూ నినాదాలు చేస్తున్నారు. దీనివలన నందమూరి ఫ్యామిలీకి చిర్రెత్తుకొచ్చే పరిస్థితి ఉంది.
ఇక ఆ తర్వాత రీసెంట్గా Nandamuri Chaitanya Krishna కూడా బ్రీత్ అనే ఒక సినిమా చేశాడు. ఆ సినిమా ద్వారా టాలీవుడ్ ప్రేక్షకులను పలకరించాడు. కాకపోతే ఆ సినిమా అటర్ ఫ్లాప్ అయింది. ఈ సినిమా అటర్ ఫ్లాప్ అయిన తర్వాత ఈ సినిమా మీద మీమ్స్, ట్రోల్స్ తెగ హల్చల్ చేశాయి. దీని వెనక కూడా junior ntr ఉన్నాడు అని ఒక టాక్ వచ్చింది. ఈ టాక్ ఉండటం కాదు, సాక్షాత్తు నందమూరి చైతన్య కృష్ణే ఇది junior ntr అభిమానులు అలాగే junior ntr వల్లనే జరిగింది లేదా వైసీపీ వల్లనే ఇది జరిగింది అంటూ కామెంట్ చేశాడు. ఇప్పుడు అతను ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్లో ఏం పెట్టాడంటే, junior ntr అభిమానులకి ఇదే నా వార్నింగ్, కొడాలి నాని, వల్లభనేని వంశీ మీరు సపోర్ట్ చేశారని అంటున్నారు, అసలు మీరెవరు సపోర్ట్ చేయడానికి? నా బొచ్చు కూడా పీకలేరు. నేను ఉండగా మావయ్య చంద్రబాబు అలాగే బాబాయ్ balakrishna మీద ఏగ కూడా వాలనివ్వను అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు, నా సినిమా రిలీజ్ విషయంలో కూడా అటు వైఎస్ఆర్ కార్యకర్తలు మరియు junior ntr అభిమానులు రెచ్చిపోయారు, నన్ను నా సినిమాని బాగా ట్రోల్ చేశారు, ఇవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను, ఇక మీ ఆటలు నా దగ్గర సాగవు అంటూ ఘాటైన వ్యాఖ్యలతో ఒక ట్వీట్ చేశాడు. ఇప్పుడు ఈ ట్వీటు రాజకీయంగా అలాగే టీడీపీ వైపు అలాగే junior ntr అభిమానుల్లోనూ పెద్ద దుమారాన్ని రేపింది. అసలుకి మౌనంగా ఉంటున్న జూనియర్ ఎన్టీఆర్ని కావాలని టీడీపీ గెలుగుతుందా, లేదా ఎన్టీఆర్ అభిమానులు చేసేటువంటి అతి వలన వీళ్ళిద్దరి మధ్య మరోసారి వివాదం తెరలేపుతుందా? అసలుకి junior ntr ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? వీటి మీద ఒక్కసారైనా స్పందించవచ్చు కదా. పోనీ తన అభిమానుల్ని కాస్త కంట్రోల్లో ఉండండి అని ఎందుకు చెప్పడం లేదు? అంటే ఇదంతా తెలిసే జరుగుతుందా లేదంటే తెలియక జరుగుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రావాలి. కానీ ఎందుకైనా మంచిది, ప్రతి ఒక్కరూ ఆలోచించి సంయమనంతో ఆచితూచి junior ntr అభిమానులైనా సరే లేదా టీడీపీ కార్యకర్తలైనా సరే నిర్ణయం తీసుకుంటే అందరికీ మంచిది. లేదంటే వివాదాలు చిలికి చిలికి గాలివాన్లా మారి కుటుంబాల్ని సర్వనాశనం చేయడమే కాకుండా ఒక పార్టీని అలాగే టాలీవుడ్లో ఉన్న యాక్టర్ని చాలా కుదుపులకు గురి చేసే అవకాశం ఉంది. కాబట్టి సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. అలాగే junior ntr కూడా అసలుకి ఈ రాజకీయ వివాదాలకి తెరదింపితే చాలా మంచిదని నేను భావిస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.